ఢిల్లీలో హిడ్మా, మీరు వింటున్న నిజమే, ఢిల్లీలో Hidma Maoist party central committee సభ్యుడు, మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ఒక మిలిటెంట్, ఇంపార్టెంట్ మిలిటెంట్ ఎన్కౌంటర్లో నవంబర్ పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన సంగతి తెలుసు. అయితే ఢిల్లీలో వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా వాయు కాలుష్య కాలుష్యానికి వ్యతిరేకంగా ఎయిర్ పొల్యూషన్కి వ్యతిరేకంగా ఇండియా గేట్ వద్ద నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఈ నిరసన కార్యక్రమాల్లో మావోయిస్టు అగ్రనేత హిడ్మాకు సంబంధించిన ఫోటోలు, ఫ్లెక్సీలు వీటిని ప్రదర్శిస్తూ ఆయనకు అనుకూలంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు చాలామంది ఆందోళనకారులు. ఈ ఆందోళనకారులంతా ఎవరు? వాయు కాలుష్యానికి వ్యతిరేకంగా జరిపిన నిరసన కార్యక్రమాల్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత హిడ్మా పేరును వాడారు. హిడ్మాకు అనుకూలంగా నినాదాలు చేశారు. హిడ్మా అమర్ హే అన్నారు. హిడ్మాకు సంబంధించిన పోస్టర్లను ప్రదర్శించారు. ఈ వీడియోలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి, దేశవ్యాప్తంగా. దీంతో చాలామంది పైన, అంటే ఈ ఆందోళనకారుల్లో ఎవరైతే హిడ్మాకు అనుకూలంగా నినాదాలు చేశారో వారందరిపైన ఢిల్లీ పోలీసులు కేసులు నమోదు చేశారు. అంటే ఢిల్లీలో మనందరికీ తెలుసు, ప్రతిరోజు రోజు రోజుకు ఈ వాయు కాలుష్యం అనేది పెరుగుతూ వస్తుంది. ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఒకటి ఢిల్లీలో చాలా కాలంగా కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం కానీ ఢిల్లీ ప్రభుత్వం కానీ ఏమి చేయలేని ఒక నిస్సహాయతలో ఉండిపోతున్నాయి. ఈ సందర్భంగా కొంతమంది ఆందోళనకారులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు ఇండియా గేట్ దగ్గర. So red salute to Hidma, red salute to Hidma, అట్లాగే హిడ్మా అమర్ రహే అంటూ పోస్టర్లను ప్రదర్శించడం అనేది వివాదాస్పదమవుతోంది. అంటే వాయు కాలుష్యం అనేదేమో ఒక సామాజిక సమస్య, ఒక ఇష్యూ. ఆ ఇష్యూకు వ్యతిరేకంగా అక్కడి ప్రజలు, కొన్ని ప్రజా సంఘాలు కలిసి నిర్ నిర్వహించిన నిరసన ప్రదర్శనలో హిడ్మా పోస్టర్లు ప్రత్యక్షం కావడం అన్నది కేంద్ర ప్రభుత్వానికి ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎక్కడి హిడ్మా, ఎక్కడ ఢిల్లీ? హిడ్మా బస్తర్ ప్రాంతానికి చెందినవాడు. సరే, మూడు మూడున్నర దశాబ్దాల పాటు మావోయిస్టు పార్టీలో పనిచేశాడు. ఒక దశలో భద్రతా బలగాల పద్మవ్యూహంలో చిక్కుకున్నాడు. బయటకు రాలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళినట్టుగా ఒక సమాచారం ఉంది. అక్కడ మారేడుమిల్లి దగ్గర గుజ్జి మామిడి వలస అనే ప్రాంతంలో ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఇది నవంబర్ పద్దెనిమిది నాటి విషయం.
సో నవంబర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగున జరిగింది ఏంటంటే, ఢిల్లీలో ఈ రకమైన ఒక సమస్య రావడం, సమస్య అంటే ఈ రకమైన ఒక చర్చ రావడం అనేది, హిడ్మా గురించిన ప్రస్తావన రావడం, హిడ్మా పోస్టర్లను ప్రదర్శించడం అనేది కేంద్ర హోంశాఖ కంగారు పడుతోంది. అంటే ఢిల్లీలో కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించిన అభిమానులు, మావోయిస్టు పార్టీ మద్దతుదారులు, లేకుంటే మావోయిస్టు పార్టీకి ఇతరత్ర సహకారం అందించే వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉండవచ్చునేమో అని ఇప్పుడు మావోయిస్ట్ కేంద్ర హోంశాఖ ఆరా తీస్తోంది. ఇందులో భాగంగానే చాలామందిని అరెస్ట్ చేశారు. సో ఈ నిరసన ప్రదర్శనలో బిర్సా ముండా అంటే మన జార్ఖండ్కు సంబంధించిన గిరిజన యోధుడు, ఆదివాసీ యోధుడు బిర్సా ముండా నుంచి మాడ్మి హిడ్మా వరకు అంటే వాళ్ళందరూ కూడా అడవులు, పర్యావరణంపై పర్యావరణాన్ని రక్షించడానికి వాళ్ళు పోరాడారు అని కూడా వీళ్ళు ఇచ్చేశారు. సో ఇది ఒక రకంగా అంటే దీన్ని మనం ఎట్లా అనలైజ్ చేయాలి? ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ అగ్రనేత ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత ఢిల్లీ లాంటి చోట, దేశ రాజధానిలో కూడా సామాన్య ప్రజలు లేదా ఈ రకమైన ప్రదర్శనలు నిర్వహిస్తున్న సందర్భంలో ఆయన పోస్టర్లను వాడడం అనేది ఒక దిగ్భ్రాంతి కలిగించే అంశమే. అంటే హిడ్మా ఎంతగా దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యాడో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే అంత త్వరగా ఇప్పుడప్పుడే హిడ్మాను ఎవరు మర్చిపోయే పరిస్థితి కనిపించడం లేదు. హిడ్మాను అనవసరంగా హీరో చేశారేమో అనేది ఒకటి మనకు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ నేను చెప్పే ఒక విషయం అయితే మరింత దిగ్భ్రాంతి కలిగించేది. అదేంటంటే హిడ్మా హిడ్మా భార్య రాజే వీళ్ళిద్దరినీ ఒకే చితిపైన పెట్టి అంత్యక్రియలు నిర్వహించిన సందర్భంగా అక్కడ అనేక మంది పోలీసులు వాళ్ళు సెల్ఫీలు తీసుకున్నారు. అది చూడండి, అంటే అక్కడ మనం దీన్ని ఎట్లా ఇది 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 ఒక రకమైన ఒక భిన్నమైన వాతావరణం. అంటే హిడ్మా అనే వ్యక్తిని ఏదో గిరిజనులు మరొకరు మరొకరు వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారని అనుకోవడానికి లేదు.
గుంటూరు జిల్లా కురగల్లు హిడ్మా ఫీవర్ ఢిల్లీ వరకు పాకింది.
సో ఇది ఖచ్చితంగా హిడ్మాను నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పుడప్పుడే ఎవరు మర్చిపోయే పరిస్థితి లేదు. సో హిడ్మాకు సంబంధించి అంటే కొన్ని సంస్థలు పర్టికులర్గా సరే సిపిఐ లాంటి పార్టీలు అయితే ఇది బూటకం ఎన్కౌంటరు, దీనిపైన ఎంక్వైరీ జరపాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక యాంగిల్, జరుగుతుందా లేదా అనేది ఒక యాంగిల్. సో ఇంకొకటి ఏంటంటే Hidma encounter బూటకం, దీనిపైన అనుమానాలు ఉన్నాయి, తక్షణం దీనిపైన సమగ్ర దర్యాప్తు జరపాలంటూ ఢిల్లీకి చెందిన విజయ్ కిరణ్ అనే ఒక న్యాయవాది జాతీయ మానవ హక్కుల సంఘాన్ని ఆశ్రయించాడు. జాతీయ మానవ హక్కుల సంఘంలో ఆయన జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఆయన ఒక ఫిర్యాదు చేశాడు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో హిడ్మాను హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా పోలీసులు ప్రకటించారు. అయితే ఆయన మృతిపైన మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, ఆయనను ఎక్కడి నుంచో పట్టుకెళ్ళి చంపినట్టుగా మాకు అనుమానం ఉంది, కాబట్టి దీనిపైన సమగ్ర దర్యాప్తు జరపాలి. Hidma encounter పైన నమోదైన ఎఫ్ఐఆర్ నెంబర్స్ ఏంటంటే fifty two oblique two thousand twenty five, fifty three oblique two thousand twenty five. So ఈ రెండు ఎఫ్ఐఆర్లలో కూడా అనుమానాస్పద అంశాలు ఉన్నట్టు న్యాయవాది విజయ్ కిరణ్ ఆరోపిస్తున్నాడు. అట్లాగే మానవ హక్కుల కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం, జాతీయ మానవ హక్కుల కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం ఎన్కౌంటర్ జరిగినప్పుడు అందులో పార్టిసిపేట్ చేసిన పోలీసుల పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. కానీ అటువంటిది ఏది మాడ్వి ఎన్కౌ Madvi Hidma ఎన్కౌంటర్లో జరగలేదు అని కూడా Vijay Kiran national human rights కమిషన్కు తెలియజేశాడు. కనుక ఈ మొత్తం ఎన్కౌంటర్ ఎపిసోడ్ పైన ప్రజలకు నిజానిజాలు తెలియవలసి ఉంది. సమగ్ర దర్యాప్తు జరిపితే తప్ప నిజానిజాలు తెలిసే అవకాశం లేదు అని కూడా ఆయన అన్నాడు. అట్లాగే ఈ ఇన్సిడెంట్కు సంబంధించి ఏవైతే ఆధారాలు ఉన్నాయో, సాక్ష్యాలు ఉన్నాయో వాటిని కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని విజయ్ కిరణ్ అనే విజయ్ కిరణ్ అనే న్యాయవాది నేషనల్ హ్యూమన్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఒక ఫిర్యాదు దాఖలు చేశాడు. ఈ ఫిర్యాదు పైన బహుశా ఇవాళ రేపో National Human Rights Commission Andhra Pradesh పోలీసులకు బహుశా నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు ఢిల్లీ వర్గాలు తెలియజేస్తున్నాయి. Thank you very much.